అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పనుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మహిళలకు అనేక పథకాలను విడుదల చేసి డబ్బులైతే అందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి మరొక పెద్ద హామీ ఆడబిడ్డ నిధి. మరి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తాము, మరి ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, మరి ఏ మహిళలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది, మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను వెల్లడించి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ఈ నెల చివరిలో ఈ పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉంటే డబ్బులు వస్తాయి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అప్లై చేసుకోవడానికి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, లైక్ చేసేయండి వీడియోని. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని.
ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇటీవల మనకు కొన్ని విధి విధానాలు అయితే రూపొందించారు. అలాగే కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చారు. అయినా కానీ ఇక్కడ మనకు ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించి అధికారికంగా ప్రకటన చేయలేదు. అంటే ఈ పథకాన్ని పలానా తేదీన ప్రారంభిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. తాజాగా ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలకు అత్యంత మేలు చేసేటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభిస్తుందనే విషయాన్ని అధికారికంగా మనకి ఇక్కడ ప్రకటించబోతున్నారు. మరి మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ నెల చివరిలో ఈ పథకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ముందుగానే కొన్ని పనులు చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఈ పథకం అనేది ఎవరికి వస్తుందనేది చూస్తే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఎవరైతే S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి మహిళలు ఉన్నారో వారికి ఈ పథకం వర్తిస్తుందని. మరి ఈ పథకం ద్వారా వారు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. దీనితో పాటుగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు అంటే యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలన్నమాట. మరి S C, S T, B C, E B C, minority పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు, అలాగే ration card, Aadhaar card, bank ఖాతా కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను ప్రభుత్వం రూపొందించి ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేసేందుకు మనకి ఇక్కడ సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఈ అర్హతలు కలిగి ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే చాలామంది మహిళలకు ఒక డౌట్ ఉంది, పెళ్ళి అయినటువంటి వారికే ఇస్తారా, పెళ్ళి కానటువంటి వారికే ఇస్తారా అని చెప్పేసి. పెళ్ళి అయినా కాకపోయినా కానీ మనకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే కుటుంబంలో ఎంతమందికి ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు చాలామంది. మరి ఒకరికి మాత్రమే ఇస్తారు. మీరు ఎంతమంది ఉన్నా కానీ మరి ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఎందుకంటే గతంలో ఇటువంటి నిబంధన ఏమీ కూడా ప్రభుత్వం చెప్పలేదు. కానీ మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితి దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి మనకు ఈ యొక్క పథకాన్ని ఈ విధంగా ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి మాత్రమే ఇస్తారు. పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అనర్హతలు కనుక చూసుకుంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్. వీటి గురించి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఎందుకు ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు రకాల ప్రాబ్లమ్స్ని ఈ ప్రభుత్వం అలాగే కొనసాగిస్తూ ఉంది. అంటే ఇక్కడ తొలగిస్తామని చెప్పినా కానీ మనకు ఈ యొక్క ఆరు ఆరు రకాల ప్రాబ్లమ్స్ని ప్రభుత్వం తొలగించలేదు, అవే కంటిన్యూషన్ చేస్తూ ఉంది. దీనివల్ల గతంలో విడుదల చేసినటువంటి పథకాలు కూడా చాలామందికి రాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అంటే ఈ ఆరు రకాల సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వర్తిస్తుందని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అంటే మొట్టమొదటిగా చూసుకుంటే ఒక సంవత్సర కాలంలో మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ అనేది మూడు వందల యూనిట్ల కంటే మించి కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. మరి మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం అనేది ఉండకూడదు. ఇవి ఆరు రకాల ప్రాబ్లమ్స్. ఈ ఆరు రకాల సమస్యలు కనుక మీకుంటే అంటే వీటిల్లో ఏదున్నా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మనకు ప్రభుత్వం ఇంకా ఈ యొక్క రూల్ని అయితే అధికారికంగా ప్రకటించలేదు. కానీ కానీ మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు మీరు కనుక పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ యొక్క పథకం వర్తించదని చెప్తూ ఉంది. ఎవరైనా సరే వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, మనకు ఒంటరి మహిళ పింఛను కానీ, మరే ఇతర రకాల పింఛన్లు కానీ పొందుతూ ఉన్నా, వికలాంగుల పింఛను కానీ, ఇలా ఏ రకంగా పింఛను పొందుతూ ఉన్నా కానీ మీకు ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క రూల్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒకసారి మీరు క్లియర్ చేసుకోండి. చాలామందికి గతంలో విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో ఎక్కువ శాతం మంది మహిళలకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా కొంతమందికి చూపించడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నా ఇప్పటి వరకు కూడా వారికి తల్లికి వందనం డబ్బులు అయితే పడలేదు. మరి ఇట్లా సమస్య ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవి కనుక ఉంటే మీరు వెంటనే కూడా సంబంధిత అధికారులను కలిసి దానికి సంబంధించిన క్లియరెన్స్ తీసుకుని గ్రామ వార్డు సచివాలయాల్లో కనుక ఇస్తే మీరు ఇది క్లియర్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ని అయితే ఈ ఆరు రకాల సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ నెలలో ఇస్తాం, ఆ నెలలో ఇస్తామని చెప్తూనే ఉన్నా కానీ ఇప్పటి వరకు దీనిపైన ఫైనల్ డేట్ అనేది ఇవ్వలేదు. అంటే ఇప్పటికే మహిళలు చాలామంది అడుగుతూ ఉన్నారు, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పేసి అడుగుతూ ఉంటే ఫైనల్గా ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నిర్ణయం తీసుకోబోతోంది. నేను చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account ఉండాలి. ఇవి కలిగి ఉన్న తర్వాత ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. మరి ఈ పథకం ద్వారా మీకు పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అనేది రాదనమాట. మరి ఎవరైతే కొత్తగా మహిళలు ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డు తీసుకున్నారో, స్మార్ట్ రేషన్ కార్డు, ఆ మహిళలంతా కూడా మీరు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని చేసుకోవాలి. మరి ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాదనమాట. వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోండి. ఈ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ను తప్పనిసరిగా లింక్ చేసుకోండి. ఇక ఇటీవల మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. కేవలం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తాయని చెప్పి చాలామంది చెప్పారు. అటువంటి ఏమీ లేదు. ఎందుకంటే మీకు ఏదున్నా కానీ, అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉండి ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేయకుండా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేకపోతేనే మీకు డబ్బులు రావు. కాబట్టి అటువంటి సమస్య ఎవరైనా ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలనే నిబంధన ఏమీ లేదు, ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. మరి నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభించి ఈ పథకానికి సంబంధించి అర్హత ఉన్నటువంటి మహిళల దగ్గర దరఖాస్తులు స్వీకరించి మరి ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరించి అందులో ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదని చెప్పే వివరాలన్నీ కూడా గుర్తించి దాని ప్రకారం ఇక్కడ ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. ఈ నెల చివరిలో ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం ప్రాథమికంగా చెప్పింది. మరి అధికారికంగా ఈ యొక్క పదో తారీఖున ఈ నవంబర్ పదిన మనకు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.